గురుగ్రహం వృషభ రాశిలో రోహిణి నక్షత్రంలో పదమూడు జూలై రెండు వేల ఇరవై నాలుగు నుండి సంచారం ప్రారంభించి ఈ సంవత్సరం అంతా కూడా ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు టెన్త్ ఏప్రిల్ వరకు ద్వాదశ రాశుల వారికి కలిగే ఫలితాలు part- టూలో కన్యా రాశి నుంచి కుంభరాశి వరకు ఎలా ఉంటాయో ఈ వీడియోలో వివరిస్తున్నాను. ఒక రకంగా బాధకాధిపతి కూడా చతుర్థ స్థానం అంటే గృహము, సౌఖ్యము, తల్లి, ప్రాపర్టీసు, ఇళ్ళు ఇవన్నీ ఉంటాయి. కాబట్టి సప్తాహం అంటే జీవిత భాగస్వామి, అలాగే జీవిత వ్యాపార భాగస్వాములు, సామాజిక సంబంధాలు ఉంటాయి. ఈ రెండింటికి అధిపతి అయిన గురువు భాగ్యస్థానంలో ఉంటుంది. భాగ్యం అంటే అదృష్టం కలిసి రావడం అన్నమాట. గురువు శుభగ్రహం కాబట్టి ఈ శుభగ్రహం భాగ్యస్థానంలో, అది లాభస్థానంలో ఉండడం, లాభస్థానాధిపతి నక్షత్రంలో సంచారము చాలా అద్భుతమైన ఫలితాలను ఈ కన్యా లగ్నం వారికి, కన్యారాశి వారికి కానీ ఇస్తాయని చెప్పవచ్చు ఈ సంవత్సరం. అర్ధంచ సకులాచార గృహలాభ సుభోజనం నిత్యం శ్రీ జన సంపర్క నమస్తే భవేత్ గురు అని శాస్త్రం చెప్పండి. అంటే గురువు తొమ్మిదో రాశి అందు సంచారం చేసిన కాలంలో లాభాలను, కులాచారములందు శ్రద్ధయు, అంటే ఏ ఆచారం ఉంటే ఆ కులం పుట్టిన ఆ కులానికి సంబంధించిన ఆచారాలు పాటించడము, గృహ లాభాలు అంటే స్థిరాస్తులు పర్చేజ్ చేయడము, గృహాలు కొనుక్కోవడము, కొత్త ఇళ్ళు కట్టుకోవడము, అలాగే భోజన సౌఖ్యము, భోజన భోజన ప్రియుడు కాబట్టి ఏ భావంలో ఉంటే ఆ భావాన్ని వృద్ధి చేస్తాడు కాబట్టి ఇది చంద్రస్థానంగా చంద్రుని నక్షత్రంలో ఉండే చంద్రుడు భోజనకారకుడు, ఆహారకారకుడు కాబట్టి భోజన సౌఖ్యం చాలా బాగుంటుంది. అలాగే స్త్రీ సౌఖ్యం, కుటుంబ సౌఖ్యం కూడా ఉంటుంది విపరీతంగా. ద్వితీయ భాగ్యాధిపైన శుక్రుని యొక్క రాశిలో ఉండడం చేత ఉన్నాడు. గురువు యొక్క దృష్టి లగ్నం పైన ఉంటుంది కాబట్టి భాగ్యాధిపతి దృష్టి అదృష్టం కలిసి, ఏ పని చేసినా అదృష్టం కలిసి వస్తుంది. అన్ని రకాలుగా లాభాలు పొందుతారు. ముఖ్యంగా ఈ కన్యారాశి వారికి గృహ సౌఖ్యము, వ్యాపార భాగస్వాములలో అభివృద్ధి, కొత్త వ్యాపారం ప్రారంభిస్తే కూడా మంచి వ్యాపార భాగస్వాములు దొరుకుతారు. దంపతుల మధ్య అన్యోన్యత బాగుంటుంది. కొత్త వాహనాలు పర్చేజ్ చేస్తారు. స్థిరాస్తుల విషయంలో ఏమైనా కొంటే లాభాలు వస్తాయి. పాత అమ్ముకుని కొత్తవి కొన్నా కూడా మంచి లాభంతో మీకు జరుగుతుంది. లేదా ఇల్లు రెనోవేట్ చేస్తారు, గృహాలు మార్పులు చేసే అవకాశం ఉంటుంది. ఇకపోతే వీరికి పంచ కన్యాలగ్నానికి పంచమ స్థానంపై కూడా గురుదృష్టి ఉంది కాబట్టి పంచమ స్థానానికి ఆయన శని మూల త్రికోణ స్థానంలో ఉండడం అనేది కూడా ఒక రకంగా ఆరో స్థానము. కన్యారాశి వారికి శని యొక్క బలం చాలా బాగుంది కాబట్టి పంచమ స్థానం అభివృద్ధి చాలా బాగా జరుగుతుంది. అంటే సంతానం అభివృద్ధి చెందుతుంది. ఇది విద్యలో కానీ కానీ పెళ్ళిళ్ళు కావాలంటే పెళ్ళిళ్ళు వివాహాలు అవుతాయి. విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకుంటే ఇక్కడ భాగ్యస్థానంలో గురువు ఉన్నాడు కాబట్టి పుత్రస్థానం పుత్రులకు విదేశీయాన యోగము, విదేశాల్లో చదువుకునే యోగం, యోగ్యత యోగ యోగం లభిస్తుంది. అలాగే ఎవరికైతే సంతానం కావాలనుకుంటున్నారో సంతానం లభిస్తుంది, వివాహం కావాలి వివాహం లభిస్తుంది. అలాగే ఫిఫ్త్ హౌస్ చతుర్థ సప్తమాధిపతి, సప్తమం అంటే కళత్ర స్థానం కాబట్టి పంచమ స్థానమే ప్రేమ స్థానము, ప్రేమ వివాహాలు, స్టా స్టాక్ మార్కెటు, ఇవన్నీ స్పెక్యులేషన్స్, ఇవన్నిటిలో లాభాలు వస్తాయి. అలాగే ఎవరైతే ప్రేమించుకుంటున్నారో వాళ్ళకు ప్రేమ వివాహాల్లో విజయం కలిగి పెద్దల ఆశీర్వాదంతో వివాహాలు జరగడం అనేది కూడా జరుగుతుంది. ఇలాగా ఎన్ని రకాలుగా చెప్పినా కూడా ఇంకా ఈ వీడియో లెంత్ అవుతుంది కాబట్టి ఈ రకంగా ఉన్నత విద్యలకు విదేశాలకు వెళ్ళడము లేదా ఇండియాలోనే ఉన్నత ఉన్నత విద్యలు చదవడానికి కానీ వేరే ప్రదేశాలకు వెళ్ళడము అవుతుంది. గోచార ఈ రకంగా కొత్త పరిచయాలు ఏర్పరచుకుంటారు. మీ ఆదాయానికి తగ్గ సో రిసోర్సెస్ కూడా ఏర్పడతాయి. ఈ రకంగా కన్యాలగ్నం వారికి ఏ ఎంత చెప్పినా తక్కువగానే చెప్పవచ్చు. ఈ రకంగా గురువు ఈ రోహిణి నక్షత్రంలో సంచారం చేయడం వల్ల ముఖ్యంగా రోహిణి నక్షత్రము కన్యాలగ్నానికి లాభస్థానం కావడం అనేది, అది ఇవన్నీ కూడా కన్యా మకరము ఇవన్నీ వృషభము ఇవన్నీ మిత్రస్థానాలు కాబట్టి శని బుధ శుక్రులు మిత్రులు కాబట్టి అన్ని రకాల శుభాలు జరుగుతాయి. ఇవి కన్యాలగ్నం వారి యొక్క ఫలితాలు. ఇక తులాలగ్నం వారిని పరిశీలిస్తే తులాలగ్నానికి కానీ తులా రాశి వారికి కానీ గురువు అష్టమ స్థానంలో సంచారము, రోహిణి నక్షత్రం అంటే ఇది కర్మస్థానాధిపతి దశమ స్థానాధిపతి అయిన గురువు రోహిణి చంద్రుని నక్షత్రంలో సంచారం కాబట్టి గురువు దృష్టి ఇక్కడ వృషభం నుంచి పన్నెండవ స్థానం, తులాలగ్నానికి కన్య కన్య పన్నెండవ స్థానం అవుతుంది. అలాగే ధనస్థానం వృశ్చికం అవుతుంది. మకరము నాలుగో స్థానం అవుతుంది. ఇక్కడ ఈ పన్నెండు రెండు నాలుగు, నాలుగు అంటే గృహము, తల్లి, ఈ సౌకర్యము, సంతృప్తి, మనిషికి కావాల్సిన సంతోషము, గృహ సౌఖ్యము. అలాగే రెండో స్థానం అంటే కుటుంబము, ఆదాయము, సంపాదన, లిక్విడ్ క్యాష్, మనం సంపాదించిన ఆస్తులు, ఇవన్నీ కూడా వస్తాయి. పన్నెండో స్థానం అంటే దూర ప్రయాణ దూరదేశ ప్రయాణాలు, పడక సుఖము మరియు నిద్ర, ఖర్చులు, ఎలాంటి ఖర్చులైనా కావచ్చు, అలాంటి ఖర్చులు అవుతాయి. ఇక్కడ అష్టమ స్థానం అనేది మనకు దుస్థానం కాబట్టి అష్టమ స్థానంలో గురువు అంత బలవంతుడు కాదు, బలహీనుడు కాబ కాబట్టి అతను దశమ స్థానాధిపతి నక్షత్రంలో సంచారము కొంతవరకు మేలు చేస్తుందని చెప్పవచ్చు. మిశ్రమ ఫలితాలు ఉంటాయి. దీనివల్ల గురుడు అష్టమ స్థానంలో సంచారం, చోరాగ్ని వృష నృప భీతిశ్చ గాత్ర గాంభీర్యం నాశనం నిష్ఠూరం సాహసం క్రోధమష్టమస్తే గురో భవేత్ అని శాస్త్రంలో చెప్పబడింది. అనగా గురువు అష్టమ స్థానంలో సంచారం చేయడం వల్ల చోర్ల వల్ల దొంగతనాలు జరగడం అనేది, ధనస్థానం ధనస్థానంపై గురువు దృష్టి ఉంటుంది కాబట్టి కొంత ధననష్టం జరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అష్టమ స్థానం నుంచి అధైర్యంగా ఉంటుంది. గవర్నమెంట్ వల్ల కొంత ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
మనిషి యాక్టివిటీ యాక్టివ్నెస్ తగ్గిపోతుంటుంది కొద్దిగా. తృతీయ షష్టాధిపతి అష్టమంలో ఉండే విపరీత రాజయోగం చేత అన్ఎక్స్పెక్టెడ్ ఇన్కమ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాలి. వీడు కొద్దిగా మాట మాట్లాడే విషయంలో కూడా కఠినత్వం ఉంటుంది. వీడు మాట్లాడే విషయంలో కూడా కోపం కూడా అధికంగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. హద్దుమీరి అని అతిక్రమించడం వల్ల కూడా కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. కానీ గురువు అష్టమ స్థానంలో ఉంటే అష్టమ స్థానానికి మాత్రమే జరిగే కారకత్వాలనే విషయంలోనే కొంత ఇబ్బంది కలిగిస్తాడు. ఏవైతే దుష్టులు ఉంటాయో ఆ దుష్టుల ఆ భావాల మీద ఆ భావాలకు వృద్ధి చేస్తాడు. ముఖ్యంగా పన్నెండో స్థానం అంటే దూర ప్రయాణాలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఖర్చులు, దాన ధర్మాలు చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాగే తీర్థయాత్రలు చేయడం వల్ల ఖర్చులు అవుతాయి. ఈ ధనదాయ ధనాదాయం కూడా బాగానే ఉంటుంది. రెండో స్థానం పైన కూడా దృష్టి ఉంది కాబట్టి అత్తగారి ద్వారా కూడా ఏదైనా ఇన్కమ్ ఇతనికి అందుబాటు ఇతనికి లాభం కలిగే భార్య ద్వారా వచ్చే సంపాదనలో కానీ అత్తగారి నుంచి ఆస్తుల వద్ద కానీ ఏదైనా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీళ్ళు గృహ మార్పులు ఎక్కువగా చేస్తారు. ఇకపోతే అనుకోని ప్రయాణాలు, అన్ఎక్స్పెక్టెడ్ ప్రయాణాలు చేయాల్సిన మూడవ అధిపతి షష్టాధిపతి కూడా కాబట్టి శత్రువుల బాధ కూడా ఉంటుంది కొద్దిగా. వీళ్ళు చతుర్థ స్థానంపై దృష్టి ఉంది కాబట్టి తల్లి ఆరోగ్యం బాగానే ఉంటుంది. గృహ మార్పులు చేసే అవకాశం అష్టమ తృతీయ అష్టమాధి షష్టాధిపతి కాబట్టి అష్టమ స్థానంలో ఉన్నాడు అని చేత ఇల్లు మారవాల్సిన పరిస్థితి ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఇల్లు మార్పుల కొరకు చుట్టడం కొరకు షార్ట్ జర్నీ చేసి ఇల్లు వెతుక్కోవడము తిరగడంలో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. మరి భార్య ఆరోగ్యం కూడా పర్వాలేదు, బాగానే ఉంటుంది. ఇకపోతే భాగస్వామ్య వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. ఎందుకంటే గురువు సప్తమానికి అష్టమ అష్టమ స్థానంలో ఉన్నాడు కాబట్టి అష్టమ స్థానం సప్తమ భాగస్వాములకు రెండో స్థానము ఆదాయ స్థానం కాబట్టి అక్కడ శుభగ్రహం ఉండడం చేత గురువు వల్ల వ్యాప భాగస్వామ్య వ్యాపారస్తులకు మంచి లాభాలు అభివృద్ధి జరుగుతుంటుంది. కోర్టు కేసుల్లో కొన్ని రాజీ పడాల్సిన పరిస్థితి, కొన్ని చేసుకునే పరిస్థితి ఉంటుంది. షష్టాధిపతి గురువు అపోజిషన్ అతను అష్టమంలో ఉన్నాడు కాబట్టి కొంత కష్టం మీద రాజీ పడితేనే మీ యొక్క కోర్టు వివాదాలు పరిష్కారం అవుతాయి. అలాగా చాలా కాలంగా మీకున్న కోరికలన్నీ కూడా కొంతవరకు తీర్ తీర్చుకునే అవకాశాలు ఇప్పుడు ఉంటుంది. గురు దృష్టి పన్నెండు పైన ఉంటుంది కాబట్టి కోరికలు అనేది తృతీయాధిపతి కాబట్టి మీ కోరికలను తీర్చడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి తీరడానికి. శత్రు విజయం కొంతవరకు రాజీ పడితే కాంప్రమైజ్ చేసి సెటిల్మెంట్ చేసుకోవడం వల్ల ఈ రకంగా తులారాశి వారికి మిశ్రమ ఫలితాలే ఉంటాయని చెప్పవచ్చు రోహిణి నక్షత్రం సంచారం చేయడం వల్ల.
ఇక వృశ్చిక రాశి వారికి గురువు సప్తమంలో సంచారము, రోహిణి నక్షత్రము, ఇది తొమ్మిదో స్థానం అవుతుంది, భాగ్యస్థానము. కాబట్టి కోరికలు అదృష్టాలు కలిసి వస్తుంది. అష్ట భాగ్యాధిపతి నక్షత్రంలో ఉండడం చేత ఈ వృశ్చిక రాశి వారికి అన్ని రకాల కోరికలు ఏవైతుంటాయో అవన్నీ కూడా తీరుతాయి. వీరికి ఆలోచన విధానం మారుతుంది. వీరికి ధన విషయంలో కూడా మంచి ఆదాయం లభించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే తృతీయ స్థానం పైన గురువు దృష్టి ఉంది కాబట్టి భావద్భావము మూడో స్థానం అవుతుంది, ధనస్థానం ధనానికి భావద్భావం మూడో స్థానము రెండో స్థానం అవుతుంది. కాబట్టి ధన విషయంలో వీటి సంపాదన బాగానే పెరుగుతుందని చెప్పవచ్చు. ద్వితీయ పంచమాధిపతి అయిన గురువు సప్తమ స్థానంలో ఉండి లగ్నాన్ని, తృతీయాన్ని, ధైర్యాన్ని, శౌర్యాన్ని, పరాక్రమాన్ని చేసే పనులలో మన యొక్క ఎఫర్ట్స్ ఏవైతే పెడతామో ఆ ఎఫర్ట్స్ అనే స్థానం పైన కూడా మన గురు దృష్టి ఉండడం చేత లా ముఖ్యంగా ఇంకోటి లాభస్థానం పైన కూడా గురు దృష్టి ఉంది. ఇక్కడ భాగ్యాధిపతి నక్షత్రంలో ఉన్న గురువు సప్తమ స్థానంలో ఉండి ద్వితీయ పంచమాధిపతి సప్తమ స్థానంలో ఉండి లాభాన్ని చూస్తున్నాడు కాబట్టి లాభాలు అధికంగా లాభాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీళ్ళు ఎవరికైతే పిత్రార్జితం రావడం కానీ, అలాగే భార్య ద్వారా వచ్చే సంపాదన వల్ల కూడా లాభాలు రావడము, బా వ్యాపార భాగస్వాముల వల్ల లాభాలు పొందడము, వీడు సంపాదించే చేసే ఉద్యోగంలో లాభాలు, ఉద్యోగంలో ఏదైనా ఇంప్రూవ్మెంట్ రావడము, ఇలాంటివన్నీ జరగడం వల్ల కూడా వీళ్ళకి లాభాలు ఎక్కువగా వస్తాయి. వీళ్ళు చేసే వృత్తి వ్యాపారాలలో మంచి లాభాలు, చేతి వృత్తుల వారికి ఇంకా మంచి అధికంగా లాభాలు వస్తాయి. ప్రైవేట్ ముఖ్యంగా వ్యాపారస్తులకు మంచి లాభాలు ఉన్నాయని చెప్పవచ్చు. భాగస్వామ్య వ్యాపారస్తులకు మంచి లాభాలు ఉన్నాయని చెప్పవచ్చు. అలాగే ఇక్కడ ద్వితీయ పంచమాధిపతి అయిన గురువు సప్తమ స్థానంలో ఉండడం, సప్తమ కళత్ర స్థానం అవుతుంది. భార్య విషయం దంపతుల విషయంలో చాలా ఆనందంగా గడుపుతారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత బాగా ఉంటుంది. వారికి ప్రేమానురాగాలు కూడా అధికంగా ఉంటాయి. పంచమ స్థానం ప్రేమస్థానము, స్టాక్ స్పెక్యులేషన్స్, సంతానము ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఆలోచన స్థితి మనిషికి హయ్యర్ స్టడీస్కు పిల్లలు మీ సంతానం హయ్యర్ స్టడీస్కి వెళ్ళాలనుకుంటే పంపించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి విదేశీలకు పంపడానికి. ఎందుకంటే భాగ్యాధిపతి నక్షత్రంలో గురువు ఉన్నాడు, అది పంచమాధిపతి అయిన గురువు భాగ్యాధిపతి నక్షత్రంలో ఉండడం చేత మీ సంతానం విదేశాల్లో చదువుకోవడానికి వెళ్ళడానికి ప్రయత్నిస్తే వీసాలు రావడం చాలా ఈజీగా వస్తుంది. విదేశీ కాలంలో చదువుకోవడానికి విదేశాలకు వెళ్తారు, లేదా దూర ప్రాంతాలకు వెళ్తారు. మీరున్న ప్రదేశం నుంచి చదువుకోవడానికి హయ్యర్ స్టడీస్ చదువుకోవడానికి వెళ్తారు. ఎవరైతే పుత్ర సంతానం కొరకు చాలా కాలంగా ప్రయత్నిస్తారో వారికి ఈ సంవత్సరం పుత్ర సంతానం ఈ సమయంలో పుత్ర సంతానం కలుగుతుంది. అలాగే వివాహం కాని వాళ్ళకి వివాహం ప్రయత్నాల్లో విజయం లభిస్తుంది. విదేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళకు ఉద్యోగాల కొరకు వెళ్ళాలనుకున్న వాళ్ళు ఉద్యోగాలు విదేశ యానం లభిస్తుంది. ఈ రకంగా రకరకాలుగా ఏ పని ఎఫర్ట్స్ మనం చేసే ప్రయత్న స్థానం మూడో స్థానం, మూడో స్థానం పైన గురు దృష్టి ఉంది కాబట్టి ఈ రకంగా వాళ్ళు మీరు ఏ ప్రయత్నం చేసినా ఆ ప్రయత్నంలో మీ విజయాన్ని సాధిస్తారు.
ఎవరైతే ప్రేమించుకుంటున్నారో చాలా కాలంగా ప్రేమ వివాహాలు జరగడం లేదో వాళ్ళకి ఈ సంవత్సరంలో ఈ సమయంలో ఇప్పుడు ఈ రోహిణి నక్షత్రంలో గురు సంచార కాలం చెప్పాను కదా ఈ వీడియోలో, పదమూడు జూలై రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆగస్టు వరకు, మళ్ళీ తిరిగి ఇరవై ఎనిమిది నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి పది ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ సమయంలో వీరికి ప్రేమ వివాహాల్లో విజయం జరిగి తల్లిదండ్రులను మొత్తం వివాహం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీరు వీరి ప్రేమ వివాహాలు ఫలిస్తాయి, సంతానం కలుగుతుంది, ఉద్యోగ వివాహం జరుగుతుంది. ఇలాగ ఏ రకంగా అయినా కూడా చాలా రకాల బెనిఫిట్ జరుగుతాయి. కొత్త వ్యాపారస్తులు కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. ఉన్నత విద్యకు విద్యార్థులు సంతానం ఉన్నత విద్యకై విదేశాలకు వెళ్ళి చదువుకుంటారు. ఈ రకంగా వృశ్చిక రాశి వారికి అన్ని రకాల శుభాలు కలుగుతాయని చెప్పవచ్చు. శాస్త్రంలో చెప్పినట్టు కూడా శాస్త్రంలో కూడా రాజదర్శనం ఆరోగ్యం గాంభీర్యం గాత్రపోషణం అభీష్ట కార్యసిద్ధశ్చ సప్తమస్తే భవేద్ గురువు. గురుడు సప్తమ స్థానంలో రాజకీయ వ్యవహారాల్లో జయము అన్ని రంగాల్లో అన్నమాట. ఆరోగ్యం బాగుంటుంది, తేజస్సు ఉంటుంది, బా కీర్తి పరీక్షలు ఉంటాయి, అభిష్ట కార్యసిద్ధి అవుతుంది. మనం ఏ కోరిక కోరితే ఆ కోరిక తీరుతుంది అన్నమాట. ఈ రకంగా చాలా బాగుంటుంది. వీళ్ళు దక్షిణామూర్తి స్తోత్రం పారాయణ చేస్తూ ఇంకా మంచి ఫలితాలు లభిస్తాయి. ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉంటే గురువులు ఆరాధించడము, గురు దర్శనం చేసుకోవడము, పెద్దల ఆశీర్వాదం తీసుకోవడం వల్ల ఇంకా మంచి ఫలితాలు పొందుతారు. ఇవి వృశ్చిక రాశి యొక్క ఫలితాలు. ఇక ధనుసు రాశి వారికి ఫలితాలు పరిశీలిస్తే ధనుసు రాశి వారికి శాస్త్రంలో చెప్పినట్టుగా దారాపుత్ర విరోధశ్చ స్వజనే కలహస్తత చోరాగ్ని నృప భీతశ్చ షష్టమస్తే భవేత్ గురో. గురుడు ఆరో రాశి యందు ఉన్న ముందున్న సమయంలో దారాపుత్ర విరోధము, స్వజనులతో కలహించుకుంటా, చోరుల వలన అగ్ని వలన రాజుల వలన భయం కలుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే ఈ ధనుసు రాశికి ఆరో స్థానంలో గురు సంచారం అనేది కొంత ఇబ్బందికరమైనప్పటికీ కూడా గురు దృష్టి అయితే రాశి మీద అవి మాత్రం చాలా అభివృద్ధి చెందుతాయి. గురువు ఆరో స్థానంలో ఉంటున్న శత్రు రోగ రుణ స్థానాలు కాబట్టి శత్రు బాధలు పెరుగుతాయి, రుణాలు పెరుగుతాయి, అప్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అనారోగ్యం కొద్దిగా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అనవసర మంచి భోజనం చేయడం వల్ల, ఇష్టం వచ్చినట్టుగా తినడం వల్ల కూడా ఏదైనా డైజెస్టివ్ ప్రాబ్లమ్స్, అనారోగ్య ప్రాబ్లమ్స్ సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. షుగర్ పెరగడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది డయాబెటిక్ పేషెంట్స్కు. ఎందుకంటే ఇక్కడ కుటుంబ స్థానాన్ని గురువు యొక్క దృష్టి కుటుంబ స్థానం పైన ఉంది. కుటుంబ స్థానం అంటే కుటుంబ స్థానం కాదు, నోరు, వాక్కు, భోజనము చేసే విధానం అనేది, సంపాదించిన డబ్బు డబ్బా డబ్బు బాగా సంపాదిస్తుంది కాబట్టి బాగా ఖర్చు పెడతారు, బాగా తింటారు, బాగా చేస్తారు. మంచి మృష్టాన్న భోజనం ఎక్కువగా చేయడం వల్ల ఆరోగ్య పరిస్థితి ఆలోచించకుండా తినడం వల్ల అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే కర్మస్థానం పైన, దశమస్థానం పైన కూడా గురువు దృష్టి ఉంది కాబట్టి ఉద్యోగంలో కూడా మంచిగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. వీళ్ళకి వృత్తి ఉద్యోగాలు చేసేవారికి అధికారుల చేత మన్నన లభిస్తుంది. వారికి మంచి ఉద్యోగంలో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇంకోటి అష్టమాధిపతి నక్షత్రంలో ఉన్నాడు కాబట్టి ఎవరిని లక్ష్యం చేయకుండా వాళ్ళు ఏదైనా వీరి రాశి వారంతా కూడా కొంచెం ఏదో రకంగా కొంత అనాలోచితమైన ఖర్చులు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ గురువు ఈ ధనుసు రాశికి లగ్న చతుర్థాధిపతి కాబట్టి సౌఖ్యస్థానము అధిపతి, లగ్నాధిపతిగా వ్యక్తిగతంగా కూడా ఇంత ఇబ్బందులు ఉంటాయి. చతుర్థం అంటే స్థిరాస్తులు, గృహము, తల్లి ఆరోగ్యం. తల్లి ఆరోగ్యం విషయంలో కూడా కొంత జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంటుంది. ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వ్యక్తిగతంగా కూడా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. గృహ మార్పులు ఉంటాయి. అనవసరంగా కొన్నిసార్లు ఇల్లు అమ్ముకోవడము, ఇల్లు మార్పులు చేయడము, రెనోవేట్ చేయడము లాంటివి పనులు చేయడం వల్ల అప్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అలాగా స్థిరాస్తులు ఇంకా పోతే వీరికి ఈ కొంత జాగ్రత్తలు తీసుకుంటే అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. దీర్ఘకాలిక అనారోగ్యాలు ఉంటే అవి మాత్రం కొంతవరకు తగ్గుముఖం పడతాయని చెప్పొచ్చు. ఏవో చిన్న చిన్న అనారోగ్యాలు వచ్చే మీరు తీసుకునే ఫుడ్ హ్యాబిట్స్ వల్ల కానీ, మీరు తిరిగే ప్రయాణాల వల్ల కానీ, ఫుడ్ హ్యాబిట్స్ వల్ల చిన్న చిన్న జబ్బులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంతేగాని ఎలాంటిదేమి ఉండదు. ఇకపోతే ధర్మకార్యాల మీద ఎక్కువగా ఖర్చు పెడతారు వీరు. పన్నెండవ స్థానం మీద కూడా గురు దృష్టి ఉంది కాబట్టి లాంగ్ జర్నీ చేయడము, అనవసరమైన ఖర్చులు పెట్టడం అనేది ఎక్కువగా ఉంటుంది. వీరు నిద్ర కూడా బాగానే పడుతుంది మీకు. అలాగే శయనసుఖము, గృహసౌఖ్యము ఉంటుంది. దంపతుల మధ్య అన్యోన్యత కొంతవరకు తక్కువగానే ఉంటుందని చెప్పవచ్చు. లగ్నాధిపతి షష్టంలో ఉన్నాడు కాబట్టి ఇద్దరి మధ్యలో కొంత అన్యోన్యత తగ్గు తక్కువ ఉంటుంది. ఇక అష్టమ స్థానాధిపతి నక్షత్రంలో ఉన్నాడు కాబట్టి పరిశోధకులకు, రీసెర్చ్ చేసే వాళ్ళకి చాలా మంచి రోజులు అని చెప్పవచ్చు. వాళ్ళకు పిహెచ్డీలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అకల్ట్ సైన్స్లో అంటే జ్యోతిష్యం నేర్చుకునే వాళ్ళు నేర్చుకునే అవకాశాలు ఉంటాయి. అలాగే పూజారులకు కానీ, స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్లు చేసే వాళ్ళకి కానీ బాగానే ఉంటుంది కొంతవరకు. ఇక ఇవి ఈ ధనుసు రాశి వారి యొక్క గోచార ఫలాలు. ఇక మకర రాశి వారికి కానీ మకర లగ్నం వారిని పరిశీలిస్తే మకర రాశికి తృతీయ వ్యయాధిపతి అవుతాడు గురువు. ఇతను పంచమ స్థానంలో సంచారము, సప్తమాధిపతి నక్షత్రం రోహిణి నక్షత్రము, సప్తమాధిపతి నక్షత్రము చంద్రుడిది కాబట్టి. అలాగే ఇక్కడ భాగ్యస్థానమై గురువు యొక్క దృష్టి భాగ్యము, లాభము, లగ్నము, లగ్న భాగ్య బా లాభాల మీద దృష్టి ఉంటుంది కాబట్టి వ్యక్తిగతంగా వృద్ధి చెందుతారు. లాభాలు బాగానే ఉంటాయి. ఏ రకం ఏ పనులు చేసినా కూడా అన్నదమ్ములలో జ్యేష్ఠ సోదరుల యొక్క పరిస్థితి బాగుంటుంది. సామాజికంగా కూడా వీరికి అన్ని రకాల లాభాలు వస్తాయి. భాగ్యం అంటే ఫార్చ్యూన్, అదృష్టం బాగుంటుంది. ఏ పని చేసినా కూడా కలిసి వస్తుంది. పిత్రార్జితం కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
భార్య భార్యాభర్తల మధ్య అన్యోన్యత బాగా ఉంటుంది. ఎందుకంటే సప్తమాధిపతి నక్షత్రంలో గురువు పంచమంలో ఉన్నాడు కాబట్టి ఎవరైతే ప్రేమ వివాహాల కొరకు ప్రయత్నిస్తారో ఈ రాశి వారు కూడా, ఈ లగ్నం వారు కూడా ప్రేమ వివాహాలు ఫలిస్తాయి. వాళ్ళు పెద్దల ఆశీర్వాదం చేత వివాహ వివాహాలు జరుగుతాయి. ఎవరైతే వివాహం కొరకు ప్రయత్నం చేస్తున్నారో వివాహాలు కావడం లేదో ఇంతకాలం వారికి కూడా ఈ సమయంలో వివాహాలు జరుగుతాయి. సంతానం కొరకు ఎవరైతే ప్రయత్నిస్తున్నారో పంచమాధిపతి కాబట్టి సంతాన విషయంలో సంతానం కలుగుతుంది, ప్రేమ వివాహాలు ఫలిస్తాయి, వివాహాలు జరుగుతాయి. ఎందుకంటే సప్తమాధిపతి నక్షత్రంలో గురువు పితృకారకుడు, పుత్రకారకుడు, విద్యాకారకుడు, విద్యాకారకుడు. కాబట్టి విద్యార్థులకు కూడా మంచి సమయం అని చెప్పవచ్చు. చదువుకునే వారికి షార్ట్ జర్నీస్ ఎక్కువగా ఉంటాయి, తక్కువ ప్రయాణాలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. పెళ్లి సంబంధాలు చూడడానికి కానీ ఇంకా మఠాలు వాటి మీద ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంటుంది. తీర్థయాత్రలు కూడా ఎక్కువగా చేస్తారు వీరికి బాగానే. భాగ్యం కూడా పిత్రార్జం కూడా కలిసి వస్తుంది. ఈ రకంగా రకాలుగా ఇక శాస్త్రంలో ఏం చెప్పారంటే మకర రాశి వారికి పంచమంలో గురువు సంచారం చేసేటప్పుడు అర్ధలాభం తదైశ్వర్యం స్వకర్మ రతి హర్షితం సదా స్వజన సౌఖ్యంచ పంచమస్తే భవద్గురు అని చెప్పబడింది. అనగా ఈ గురుడు పంచమ స్థానంలో సంచారంలో మంచి ధనలాభం ఉంటుంది, సంపద పెరుగుతుంది, చేతి వృత్తులు వ్యాపారం చేసే వారికి చాలా అభివృద్ధి లాభాలు వస్తాయి. అలాగే కుటుంబ సౌఖ్యం ఉంటుంది అన్నమాట. ఈ రకంగా అన్ని రకాల లాభాలు వీరికి ఈ గురు రోహిణి నక్షత్రంలో సంచారం చేసే కాలంలో కలుగుతుంది. గురు దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేసుకోవడము, రావి చెట్టు ప్రదక్షిణాలు కూడా చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు లభిస్తాయి. మకర రాశి వారికి ఏలినాటి శని నడుస్తున్నా కూడా ఈ గురువు యొక్క సంచారం వల్ల ఏలినాటి శని యొక్క ప్రభావం పెద్దగా కనిపించదు. వీరికి ధన విషయంలో లిక్విడ్ క్యాష్ చేతిలో ఉండడం చేయడం అనేది ఇబ్బంది లేకుండా జరిగిపోతుంటుంది. ఇది తృతీయాధిపతి కాబట్టి ధనాది భావాత్ భావాధిపతి ధనాది భావ ధనస్థానంలో శని ఉన్నప్పటికీ కూడా ఖర్చులు కొంతవరకు తగ్గించే ప్రయత్నమే చేస్తాడు గురువు. గురువు పెంచుతాడు, శని తగ్గిస్తాడు. కాబట్టి బ్యాలెన్స్ అవుతుందన్నమాట. ఈ రకంగా పిత్రార్జితం కూడా కలిసి వస్తుంది. ఈ రకంగా మకర రాశి వారికి ఇవి ఫలితాలు. ఇక కుంభరాశి వారి లగ్నాలను రాశులను పరిశీలిస్తే కుంభరాశికి ధన లాభాధిపతి అయిన గురువు చతుర్థ స్థానంలో షష్టాధిపతి నక్షత్రంలో స్థితి పొందడం చేత వీరికి కొంత ఇబ్బందులే ఉంటాయని చెప్పచ్చు. శాస్త్రంలో చెప్పినట్టుగా గురువు యాచనం బుద్ధి చాంచల్యం తేజోహానిం ధనం వ్యయం మనోవిచారం దేశత్యాగంచ కలహం చతుర్థ స్థానగో గురువు అని చెప్పబడింది. అనగా గురువు చతుర్థ స్థానంలో సంచారం చేసే కాలంలో ధననష్టము, ఇబ్బందులు, స్థిరం లేకపోవడము, అపకీర్తి, ధనవ్యయము, శత్రువుల వల్ల నష్టం జరగడము, స్థానచలనము, కలహాలు సంభవించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కానీ గురువు నాలుగో స్థానంలో ఉన్నాడు కాబట్టి షష్ట అది షష్టాధిపతి, కుంభరాశికి షష్టాధిపతి అవుతాడు చంద్రుడు. అతని నక్షత్రంలో ఉండడం చేత అక్కడ నాలుగో స్థానానికంటే తల్లి ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త వహించాలి. గృహాలకు సంబంధించిన విషయంలో అప్పులు చేసి ఉంటే అవి అప్పులు కట్టమని ప్రెజర్ ఎక్కువ అవుతుంది. లేదా కొత్త గృహాలు కట్టడం వల్ల కట్టి అప్పులు చేసే పరిస్థితి ఏర్పడవచ్చు. కోర్టు కేసులు ఏమైనా ఉంటే వాటిలలో మీకు ఇబ్బందులు ఏర్పడతాయి కానీ మీకు సాల్వ్ అయ్యే అవకాశం లేదు. ఇకపోతే గురువు దృష్టి చతుర్థ స్థానంలో ఉండి అష్టమం పైన దశమం పైన వ్యయం పైన ఉండడం వల్ల ఎక్కువగా ఈ ఏవైనా ఇబ్బందుల కొరకు ఖర్చులు చేయాల్సిన తిరగా తిరగా తిరగాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. తీర్థయాత్రలు చేస్తారు. అలాగే కోర్టు తీర్థయాత్రల కంటే కూడా మీరు ఎక్కువగా ఈ కోర్టు కేసుల విషయంలోనూ వేరే ఈ గొడవల విషయంలో తిరగాల్సిన పడుతుంది. ఖర్చులు ఎక్కువగా పెట్టాల్సి వస్తుంది. లగ్నాధిపతి ద్వితీయ లాభాధిపతి కాబట్టి గురువు చతుర్థంలో షష్ఠ స్థానంలో ఉంది కాబట్టి ఉద్యోగస్తులకు బాగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో ఉండే వాళ్ళకి ప్రమోషన్లు ఇంక్రిమెంట్లు బాగానే ఉంటాయి. ప్రెజర్ ఆఫ్ వర్క్ ఎక్కువగా ఉంటుంది, ఉన్నా కూడా వీరికి మంచి పరిస్థితే ఉంటుంది. ఇకపోతే అష్టమ స్థానం అష్టమ స్థానం పైన కూడా దృష్టి ఉంది కాబట్టి సప్తమ భార్య సంపాదన అత్తగారి వైపు నుంచి ఏదైనా వీరికి కొంత సహాయం లభించడము, సహకారం లభించడము, ధన విషయంలో ఇబ్బందులు రాకుండా సహాయం లభించడం లాంటివి జరగడానికి అవకాశం ఉంటుంది. భార్య వల్ల కూడా కోఆపరేషన్ అధికంగా బాగానే ఉంటుంది. లాభస్థానం కాబట్టి సామాన్యం వరకు ఎన్ని కష్టాలున్నా కూడా ఏదో రకంగా మీకు చేతికి డబ్బు అందుతూ ఉంటుంది. దానివల్ల ఇబ్బందులు రాకుండా ఉంటాయి. వ్యాపారస్తులకు మంచి అభివృద్ధి ఉంటుంది. అలాగే వృత్తి ఇక కర్మస్థానం వ్యాపారం ఉద్యోగం చేసే స్థానంలో వాళ్ళకి ఎంత ఇబ్బంది ఇబ్బందులు ప్రెషర్ ఉన్నా కూడా లాభ బాగానే సాఫీగానే కొనసాగుతుందని చెప్పొచ్చు. కోర్టు కేసుల్లో కొంత మీరు కష్టపడితే విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అప్పులు చేసినా కూడా తీర్చుకోవడానికి దా ద్వితీయ లాభాధిపతి నక్షత్రం కాబట్టి గురువు కాబట్టి షష్ఠ స్థానంలో షష్టాధిపతి నక్షత్రంలో ఉన్నప్పటికీ కూడా అప్పులు తీర్చుకునే పరిస్థితి వస్తుంది. కొంత అనారోగ్య సమస్యలు, శస్త్రచికిత్సలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొద్దిగా అనారోగ్య సమస్యలు ఉంటాయి. కొత్త వాహనాలు కొనడం వల్ల ఖర్చులు చేస్తారు. అలాగే ఆరో స్థానము ఎనిమిదో స్థానం వృద్ధి చెందుతుందంటే ఇప్పుడు శత్రువులు పెరగడము, అప్పులు పెరగడము, వాహనాలు కొనుగోలు చేస్తే అప్పులు పెరుగుతాయి కదా, ఇల్లు కడితే అప్పులు పెరుగుతాయి, అలాగే అప్పులు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కొద్దిగా కష్టగా మిక్స్డ్గా ఉంటుంది పరిస్థితులు. ఒక రకంగా మనకు మంచి జరిగింది అనిపిస్తుంది, మరో రకంగా అయ్యో అప్పులు చేసినామని మనకు చాలా అప్పులు పెరిగిపోయాయి అన్న ఫీలింగ్ కూడా వస్తుంది. దాని సంపాదన బాగానే ఉంటుంది, ఖర్చులు బాగానే ఉంటాయి. తిరగడ ఈరోజు టూర్ చేసి వచ్చామే అనుకుంటాం మనం, బాగా ఈ సంవత్సరం ఈ ఈ సమయంలో తీర్థయాత్రలు చేస్తాము, ఆ గుడికి వెళ్ళొచ్చాము, ఈ ఊరు తిరిగి వచ్చాము అనుకుంటాం. కానీ ఆ అకౌంట్ బ్యాంక్ బ్యాలెన్స్ చూసుకుంటే ఖర్చు సంపాదించిన దానికంటే ఖర్చు ఎక్కువ పెట్టినట్టే ఉంటుంది. అట్లాగా ఈ రకంగా మిక్స్ మిశ్రమ ఫలితాలు ఈ కుంభరాశి వాళ్ళకు ఉంటాయి. సర్జరీ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా మోకాళ్ళకు సంబంధించినవి ఆపరేషన్లు కానీ కాళ్ళకు సంబంధించినవి కుంభరాశి కాబట్టి ఎపిక మకర రాశి కాబట్టి ఈ మకర రాశి పైన గురువు దృష్టి ఉంది కాబట్టి సర్జరీ జరిగి ఏమైనా బాధలు ఉంటే అవి తగ్గిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇవి చాలా కాలంగా ఉన్న సమస్యలు కొంతవరకు పరిష్కారం అవుతాయి, కొంచెం కష్టం మీద.